కేరళ కుట్టి నటి amalapaul రామ్ చరణ్ nayak మూవీతో తెలుగు తెరకి పరిచయం అయిన తర్వాత ఇద్దరు అమ్మాయిలు, బెజవాడ పిట్టకథలు, జెండాపై కపిరాజు వంటి బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించినప్పటికీ అనుకున్నంత సక్సెస్ని అయితే టాలీవుడ్లో అందుకోలేదు amalapaul. amalapaul 2014లో తమిళ డైరెక్టర్ విజయ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. కానీ విభేదాల కారణంగా వీళ్ళిద్దరూ వెంటనే విడిపోయారు. తర్వాత తన బాయ్ ఫ్రెండ్ అయిన జగత్ దేశాయిని తన బర్త్డే రోజు అందరికీ ఇంట్రడ్యూస్ చేసింది. తర్వాత సడన్గా తన బాయ్ ఫ్రెండ్ జగత్ దేశాయిని పెళ్లి చేసుకుని రీసెంట్గా pregnancy ని కూడా అనౌన్స్ చేసేసింది. amalapaul బేబీ బంప్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. నిన్నైతే తన శ్రీమంతానికి సంబంధించిన గోరింటాకు పెట్టుకుంటున్న బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. అయితే నటి amalapaul seemantham ఫంక్షన్ కేరళ సంప్రదాయం ప్రకారం ఈరోజు చాలా ఘనంగా జరిగింది. తన భర్తతో కలిసి శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు amalapaul. seemantham ఫంక్షన్ ఫొటోస్లో pregnancy గ్లోతో మెరిసిపోతుంది నటి amalapaul. ఈ ఫొటోస్ చూసిన ప్రతి ఒక్కరూ ఈ క్యూట్ కపుల్కి అయితే కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు.